Praise Lord. Victory in Jesus Blood Ministries, Abdullapurmet, Hyderabad. మరి ఒక సమస్య తీరిపోయిందని చెప్పి మరి ఆలోచిస్తున్న లోపలనే ఇంకో సమస్య, కొత్త సమస్య రావచ్చు. మరి వీటిని బట్టి కృంగిపోతుండవచ్చు. ఇంకా నా వల్ల కాదు, నా పరిస్థితి ఏమిటి అని మరి జయించలేక ఎన్నోసార్లు కృంగిపోతుండవచ్చు. మరి ఇప్పుడైతే రెస్ట్ తీసుకుందాం, ఇంకా అయిపోయింది కదా అని అనుకునే లోపల ఈ మంత్ అయితే బాగుంటుంది, మరి ఈ ఇయర్ అయితే బాగుంటుంది, ఇంకా అయిపోతుంది అని అనుకునే లోపలనే ఇంకా అనుకోకుండా ఎన్నో సమస్యలు రావచ్చు. అది ఫ్యామిలీలో కావచ్చు, పర్సనల్గా కావచ్చు, లేదా మరి ఫ్రెండ్షిప్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మరి దేవుడిస్తున్న మంచి వాగ్దానము ఈ విషయంలో జయించడానికి మరి యోబు గ్రంథము 5వ అధ్యాయం 24వ వచనము, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియూ పోయి ఉండదు. నీ డేరా క్షేమ నివాసమని. అయితే మనం మన పరిస్థితులన్నీ కూడా చేజారిపోయినాయి, ఇంకా నాకు ఇది ఉంటుందో లేదో, ఈ యొక్క సమస్య తీరిపోయి ఇంకా నేను మళ్ళా హ్యాపీగా ఉండగలనో లేదో, లేదా నేను ఈ పరిస్థితిలో మరి నేను జయించగలనో లేదో అని మరి ఎన్నోసార్లు ఆలోచిస్తుండవచ్చు. బయటికి రాలేక మరి అందులోనే ఉండి మరి సతమతమైపోతూ ఉండవచ్చు. మరి సమస్య ఎలాంటిదైనా కూడా మరి దేవుని యొద్ద ఖచ్చితంగా ఆన్సర్ ఉంటుంది. మరి దేవుడు ఖచ్చితంగా బయటికి తీసుకొని వస్తున్నాడు. మరి బయటికి తీసుకురావడమే కాకుండా మరి నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. మరి లెక్క చూసినప్పుడు నా లైఫ్లో ఇది కావాలి, అది కావాలి, ఇది ఉంటే బాగుండేది, అది ఉంటే నేను ఈ విధంగా గ్రోత్ అయ్యేదాన్ని, లేదా మన హెల్త్ విషయంలో ఈ విధంగా ఉండేదాన్ని అని ఏ విషయంలో కృంగిపోతున్నా సరే మరి నీ ఇంటి వస్తువులో నువ్వు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. మనకి ఏదైతే అవసరం ఉన్నదో, ఏదైతే మనకు కావాలని మరి మనం అనుకుంటున్నామో అది దేవుడు ఖచ్చితంగా దేవుడు ఇవ్వగలిగిన దేవుడు అయినాడు. మరి వాగ్దానం మన జీవితాలలో దేవుడు మరి దీవించి ఆశీర్వదించి మరి దీవించునుగాక. Praise Lord.